హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Kanthamma Kaburlu. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరందరూ ఎలా ఉన్నారో కూడా కింద కమెంట్ బాక్స్లో చెప్పడం అస్సలు మర్చిపోవద్దు అనమాట. మేమైతే ఒక ఇంపార్టెంట్ పని మీద వెళ్తున్నాము. ఎక్కడికో కాదు, గుంటూరు టు సత్తెనపల్లి అనమాట. సో ఎవ్రీ మంత్ చేసే పనే అనమాట. ఆ రోజు వర్షం పడుతూ ఉంది, మబ్బు కూడా చాలా బాగా ఎక్కువగా పట్టింది అని చెప్పేసి ఇంకా మేము ఆటో అయితే పెట్టుకొని వెళ్ళామన్నమాట. నేను, మా పతిదేవుడు, ఇంకా మా అన్నయ్య, మా మరిది గారు వీళ్ళంతా బండి మీద వస్తారు. లోకలే కాబట్టి పెద్ద ప్రాబ్లం ఉండదన్నమాట. ఏమీ లేదు అంటే మీకు ఆల్మోస్ట్ నా వీడియోస్ అన్నీ చూస్తే మీకు అర్థమైపోయే ఉంటుంది. మేము మా బావగారు అండ్ మా అన్నయ్య యుఎస్లో ఉంటారు. వాళ్ళు సోషల్ సర్వీస్లు ఎక్కువ చేస్తూ ఉంటారనమాట. ఆ కార్యక్రమాల్ని మా హస్బెండ్ అండ్ మా అన్నయ్య చేతుల మీదుగా చేపిస్తూ ఉంటారు. వాళ్ళు ఎక్కడో ఉన్నారు కాబట్టి చేయడానికి పాసిబుల్ అవ్వట్లేదు కాబట్టి వాళ్ళు కళ్యాణ్ చేతుల మీదుగా చేపిస్తూ ఉంటారు. సో అది చేయడానికే మేము ఇప్పుడు బయలుదేరామన్నమాట. సో మా బావగారు ఉన్నారు కదా, గంగూరు సురేష్ బాబు గారు, మా అక్క నాగదీప్తి గారు.
సంపాదించిన దాంట్లో ఎంతో కొంచెం మనం వేరే వాళ్ళకి పెట్టడం ద్వారా మనకు వచ్చే ఆ హ్యాపీనెస్ వేరే లెవెల్లో ఉంటుందని ఎప్పుడూ అనుకుంటూ ఉంటారనమాట. అంటే నేను సంపాదించింది నా వరకే ఉండకుండా నేను నలుగురికి పెట్టే స్టేజ్లో ఉండాలి అని ఎప్పుడూ ఆలోచిస్తూ ఉంటారనమాట. అదే మంచి ఉద్దేశంతో మా బావగారైతే ఇంకా సోషల్ సర్వీసులు చేయడం స్టార్ట్ చేశారనమాట. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, మేము వెళ్ళిన తర్వాత మా హస్బెండ్ అయితే బోర్డు రాపిస్తూ ఉన్నారు. Current bill and three rice bags అయితే ఇస్తారనమాట. ఎవ్రీ మంత్ ఇస్తూనే ఉంటారు, కొన్ని ఇయర్స్ నుంచి ఇస్తున్నారనమాట తను. ఇంకా దాన్ని మా చేతుల మీదుగా ఇప్పించడం మాకు ఇంకా హ్యాపీగా ఉందన్నమాట. చాలా చాలా. ఇంక ఇక్కడ బోర్డు మీద రాపిస్తూ ఉన్న టైంలోనే ఇంకా మేము మా అన్నయ్యకి అండ్ మా మరిది గారికి వాళ్ళకి కాల్ అయితే చేశామన్నమాట. రండి, ఇంకా మనం చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి కదా, రాలేదు అని చెప్పేసి. వాళ్ళు ఏంటంటే ఇంకా టైం పడుతుంది, ఇంకొక ఆశ్రమం కూడా ఉందన్నమాట, అది school, dumb and deaf school. అక్కడ కావాల్సినవి అవన్నీ కూడా అరేంజ్ చేస్తున్నారనమాట మా అన్నయ్య. మీరు ఇక్కడ ఫినిష్ చేసుకొని అక్కడికి రండి, అక్కడ చూద్దాము అని అయితే చెప్పారనమాట. ఇంక ఈలోపు మా మరిది గారు వాళ్ళకు కూడా మేము కాల్ చేసాము రండి అని. ఇంకా వాళ్ళు కూడా వస్తూ ఉన్నారనమాట. ఇంక ఈలోపు బోర్డు అది రెడీ అవుతుంది. పెద్దవాళ్ళు అక్కడ కూర్చొని ఉన్నారనమాట. అప్పుడే బ్రేక్ఫాస్ట్ అది కంప్లీట్ అయిపోయిందంట. ఇంకా కూర్చొని వెయిట్ చేస్తూ ఉన్నారు వాళ్ళు కూడాను. ఇప్పుడు మనం సంపాదించింది మనకే ఉండాలి, మనమే తినాలి, ఇలా కాకుండా ఇలా చేయడం కూడా చాలా అంటే చాలా మంచి విషయం అన్నమాట. ఇంకేంటి అని అంటే తర్వాత గ్రాసరీస్ ఇవన్నీ ఇస్తూ ఉంటారు కదా, వీళ్ళు చాలా సో చేస్తూ ఉంటారు, బట్ బయటికైతే అస్సలు చెప్పరనమాట. మా బావగారు కానీ మా అన్నయ్య కానీ ఎన్నో చేస్తారు, ఎంతోమందిని చదివిస్తున్నారు. ఆ తర్వాత కొంతమందికి స్కాలర్షిప్ లాగా ఇస్తూ ఉంటారనమాట. ఇవన్నీ అసలు బయటికి చెప్పనే చెప్పరు వాళ్ళు.
మనం కూడా మన పిల్లల బర్త్డేస్ కానీ, మన బర్త్డేలకు కానీ, లేకపోతే మన వెడ్డింగ్ యానివర్సరీలకు కానీ మనమే ఎంజాయ్ చేయకుండా మనం ఖర్చు పెట్టే డబ్బుల్ని ఒక ఆర్ఫనేజ్కి ఇస్తే వాళ్ళు ఒక డే అనేది వాళ్ళకి గడుస్తుంది కదా.
ఆ, పర్లే, వాళ్ళిద్దరు ఉంటే సరిపోతుంది.
మనం ఒక్కరం ఖర్చు పెట్టే ఖర్చుతో వాళ్ళు ఒక థర్టీ ఫార్టీ మెంబర్స్ అనేది షేర్
కనపడుతుందా?
మేం కాదు వెళ్ళాల్సింది, మీరు.
చేసుకొని ఇది చేస్తారు. అది కూడా మనం లైఫ్లో ఒక ఒక చిన్న మంచి పనైనా
మీ తను వస్తారు
మరి మా తాతయ్య
చేస్తాం కదా అని మాకు ఎప్పుడూ అనిపిస్తూ ఉంటుందన్నమాట.
వీడియో తెలుసా? వీడియో
ఈ కార్యక్రమం ఏంటంటే ప్రతి నెల మా తమ్ముడు అవుతాడు గంగూరు సురేష్ నాగదీప్తి అని వాళ్ళ దంపతులు మూడు రైస్ బ్యాగులు ఇస్తూ ఉంటారు. వాటితో పాటు మీ ఆశ్రమానికి అవుతున్న కరెంటు బిల్లు కూడా వాళ్ళే కడుతున్నారు. గత రెండు సంవత్సరాలు దాటింది. ఓకేనా? అంటే ఇంకెంత కరెంటు బిల్లు వచ్చినా మీరు ఇబ్బందులు పడకూడదు, అది మళ్ళీ ఏ రకమైన సమస్యలు ఎదుర్కోకూడదని కరెంటు బిల్లు ప్రతి నెల మూడు రైస్ బ్యాగులు ఇరవై ఐదు కేజీలు మూడు రైస్ బ్యాగులు కూడా అందిస్తూ ఉన్నారు. వాళ్ళ కుటుంబానికి వాళ్ళ పిల్లలకి మీ ఆశీర్వచనాలు ఎప్పుడూ ఉండేదాకా వాళ్ళకి దీవించండి. సరే, తర్వాత మళ్ళీ ఇంకో వేరే కార్యక్రమం ఉంటుంది. ఓకేనా? అందరు బాగానే ఉన్నారుగా? సరే, ఓకే.
మాట్లాడమని.
మీరు
అందరికి నమస్తే అండి. మనకి గత రెండు సంవత్సరాల నుంచి ఎంతో హెల్ప్ చేస్తూ ఉన్నారు సార్ వాళ్ళు. శ్రీ గంగూరి సురేష్ బాబు గారు, నాగదీప్తి గారు యుఎస్ఏలో ఉంటారు. మన ఆశ్రమానికి ప్రతి నెల కరెంటు బిల్లు అలాగే రైస్ బ్యాగ్స్ కూడా అందజేస్తున్నారు. మనకి ఎంతో సపోర్ట్ ఇస్తున్నారు వారు, వారు ఫ్యామిలీలు అందరూ కూడా. వాళ్ళ ఫ్యామిలీ త్రీ ఇయర్స్ నుంచి త్రీ ఇయర్స్ నుంచి మనకి కరెంటు బిల్లు, రైస్ బ్యాగ్స్ ప్రతి నెల మూడు రైస్ బ్యాగ్స్ కూడా అందజేస్తున్నారు.
త్రీ ఇయర్స్ నుంచి
వారు వారి కుటుంబ సభ్యులందరూ కూడా నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలతో వర్ధిల్లాలని మా ఆశ్రమ సభ్యులందరి తరపున అయితే ఆ భగవంతుని ప్రార్థిస్తున్నామండి. Thank you so much అండి.
ఈ కార్యక్రమాలన్నీ చూసుకుంటూ ఉంటారు.
సరే
లేకపోతే వాళ్ళ ఇబ్బంది ఎందుకులే అమ్మ పెట్టడం, ఇప్పుడు ఆనకాలు వస్తారు అంట.
మళ్ళీ మీ పెట్టాలి కదా సార్, మళ్ళీ ఒకరు తాతయ్య.
ఆ ఫోటో కూడా పడే.
శ్రీ గంగూరి సురేష్ బాబు సురేష్ బాబు గారు, నాగదీప్తి గారు, గంగూరి కళ్యాణి గారు, కంచర్ల చిన్న నాగేశ్వర గారి ద్వారా కరెంటు బిల్లు, రైస్ బ్యాగ్స్ మూడు ప్రతి నెలలాగే ఈ నెల ఈ నెల కూడా ఆశ్రమానికి అందజేశారు. వారందరూ నీ నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని మా ఆశ్రమ సభ్యులందరం ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాము.
అన్నదాత అన్నదాత అన్నదాత.
సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ.
ఒక చిన్న విషయం అయ్యా, అది కొంచెం కమ్యూనికేషన్ గ్యాప్ అవుతుంది. గంగూరు సురేష్ బాబు, నాగదీప్తి గారు వాళ్ళ సహకారంతో గంగూరు కళ్యాణ్ గారు, కంచెల చెన్నాగేశ్వరరావు గారి ద్వారా చేస్తున్నాం అంతే. మేము చేస్తుంది కాదు ఇది,
అదే సార్.
అవును.
ఇది కన్వే కాలేదు ప్రాపర్గా. మేము లేనప్పుడు ఎప్పుడు కూడా మా వాడు కూడా చాలాసార్లు వచ్చారు, చూసే ఉంటాడు గంగూరు స్వామి అని.
వచ్చారు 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 సార్, వచ్చారు వచ్చారు.
నా మా కుదిరినప్పుడు వాడే వచ్చి చేసిపోతూ ఉంటాడు, నా తమ్ముడేలే.
అవును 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 అవును.
వాళ్ళ ద్వారా మనం ఈ కార్యక్రమాలు అదే రైస్ బ్యాగ్లు కానీ కానీ చేపిస్తూ ఉంటాం అన్నమాట. మెయిన్ సురేష్ బాబు గారు, నాగదీప్తి గారు వాళ్ళ ద్వారా. ఓకే.
ఇంకా అలా ఇక్కడ కార్యక్రమాన్ని ముగించుకొని నెక్స్ట్ అయితే పరివర్తన దగ్గరికి అయితే వెళ్ళామన్నమాట. అక్కడ ఈరోజు ఇదే రోజు చాలా ఈవెంట్స్ ఉన్నాయి. సో వాటన్నింటినీ కూడా వాళ్ళు చేసుకొని ఆల్రెడీ ఇంకా బోర్డు అది బయట పెట్టారు. ఇంకా మాకు కావాల్సిన బోర్డులు అవి కూడా మెన్షన్ చేసి పెట్టారనమాట. ఈసారి కొంచెం గ్రాసరీస్ ఎక్కువ కావాలి అని అయితే చెప్పారు. ఇంకా అందుకోసమని వాటికి సంబంధించినవి కూడా తీసుకున్నాం అనమాట. తీసుకొని పంపించారు అన్నయ్య ఉన్ను మా హస్బెండ్. ఇది కూడా సేమ్ మా బావగారే చేస్తారనమాట. ఇక్కడ కూడా ఎవ్రీ మంత్ కొంచెం వాళ్ళకున్నంతలో ఎంతో కొంత గ్రాసరీస్ అనేవి ఇస్తారనమాట. ఫైవ్ కేజెస్ ఆయిల్, చింతపండు, కందిపప్పు, తర్వాత ఉల్లిపాయలు, వాళ్ళకి మెయిన్ నీడ్ ఏముంటాయో వాటిని అయితే ఇస్తారనమాట ఇక్కడ కూడా.
వాళ్ళు కుటుంబం అంతా కలిసి మన ఆశ్రమానికి, పరివర్తన వెల్ఫేర్ ఆశ్రమానికి గత రెండున్నర మూడు సంవత్సరాల నుంచి ప్రతి నెల ఒక కందిపప్పు ఒక ఐదు కిలోలు, చింతపండు ఒక రెండు కిలోలు, వంట నూనె ఒక ఐదు కిలోలు, ఉల్లిగడ్డలు ఒక ఐదు కిలోలు, ఇలాగా ప్రతి నెల సమకూరుస్తున్నారమ్మా.
బట్ ఈరోజు ఏంటి అని అంటే ఇంకొంచెం ఎక్కువ కావాలి సార్, గ్రాసరీస్ అన్నీ అయిపోయాయి అని చెప్పేసరికి ఇంకా కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే తీసుకొని అయితే పంపించారనమాట.
ఈ ఆశ్రమ పిల్లలు అందరూ కొంచెం బాగుండే వాళ్ళకి చేతన సహాయం చేస్తున్నారు. సరే, మీ బ్లెస్సింగ్స్ కూడా వాళ్ళ పిల్లల మీద ఉండేలాగా ప్లీజ్. ప్రతి నెల ఈ కార్యక్రమం మన అదే నేను గంగూరు కళ్యాణ్ వాళ్ళ తమ్ముడిని అన్న అవుతాను, చెన్నాగేశ్వర గంగూరు కంచెల చెన్నాగేశ్వర గారు, మేమిద్దరం ప్రతి నెల ఈ కార్యక్రమం ఏర్పాటు చే పర్యవేక్షిస్తూ ఉంటా ఉంటామమ్మా.
నాకు తెలుసు.
నాలుగు రోజులు అటు ఇటుగా ఎవ్రీ మంత్ ఇది చేస్తాం.
పెద్ద మీకు తెలుసుగా, అందరు తెలుసుగా. ఎప్పుడు మనకి పప్పు, ఉల్లిగడ్డలు, నూనె, తర్వాత చింతపండు ప్రతి నెల మనకి పెద్దోళ్ళు తీసుకొస్తున్నారు. కాబట్టి పెద్దోళ్ళు అందరూ కుటుంబాలన్నీ కూడా బాగుండాలని, చల్లగా అన్ని విషయాల్లో బాగా అభివృద్ధి చెందాలని రోజు మనం వాళ్ళ కొరకు జ్ఞాపకం చేసుకోవాలి. అందరు వాళ్ళ కోసం.
నాకు ఈ పరివర్తనలో బాగా నచ్చిన విషయం ఏంటి అని అంటే, వాళ్ళు మనం ఏదైతే ఇస్తామో దాన్ని క్షుణ్ణంగా డీటెయిల్డ్గా పిల్లలకి ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తూ ఉంటారనమాట. అది నాకు చాలా అంటే చాలా బాగా నచ్చుతుంది. ఇప్పుడే కాదు, మేము ఫస్ట్ నుంచి వెళ్తున్నప్పుడైనా కానీ, ఎవరిదైనా బర్త్డే అయినా ఏదన్నా యానివర్సరీ అయినా మేము అన్ని కార్యక్రమాలు చేస్తూ ఉంటాము. ఇంకా మీకు చెప్పాల్సిన అవసరమే లేదు, గుండవరపు అనిల్ గారు అయితే అసలు ఇంకా ఎన్నో చేసున్నారు పరివర్తనకి. అప్పటి నుంచి అబ్జర్వ్ చేస్తున్నాం కదా, ప్రతి చిన్న విషయాన్ని కూడా పిల్లలకి ఎవరు తెచ్చారు, ఎంత క్వాంటిటీలో తెచ్చారు అనే విషయాన్ని కూడా వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తారనమాట. నాకు ఇదంటే చాలా బాగా నచ్చుతుంది, వాళ్ళకి తెలియాలి కదా అని అని చెప్తూ ఉంటారనమాట. ఇంకా ఫైనల్గా అయితే వాళ్ళందరూ వాళ్ళ గ్రాటిట్యూడ్ని ఇలా చూపిస్తారు. ఇది మా అందరికీ కూడా బాగా నచ్చుతుందన్నమాట. ఓవరాల్గా వీడియో అంతా ఇది అన్నమాట. ఈ వీడియో అంతా చూసి మీ అభిప్రాయాన్ని కామెంట్ చేసి చెప్పాల్సిందిగా మనవి చేస్తున్నాను. ఫైనల్గా వాళ్ళ యూనిటీ చూసారా, ఒకరు లీడర్ ఉన్నారు, తను గైడ్ చేస్తూ ఉన్నారనమాట అందరికీ, ఇలా ఉండండి ఇలా ఉండండి అని. పిల్లలంతా కూడా వింటున్నారు. ఇది నాకు చాలా అంటే చాలా బాగా నచ్చిందనమాట. ఓవరాల్గా ఇవాళ వీడియో ఇది. Thanks for watching Kanthamma Kaburlu. Like, share and subscribe. Subscribe చేసుకోవటం మాత్రం అస్సలు మర్చిపోవద్దు అనమాట.